శరత్కాల చంద్రికా గురు కరుణా స్పందితా, గంగాజరి ప్రవాహికా బోధామృత ప్రసాదితా, సహనశీల భూస్వరూప జ్ఞాన దివ్యదాయక, అగ్నివాయు సమ్మిశ్రిత జీవనోద్ధారక, అగ్నివాయు సమ్మిశ్రిత జీవనోద్ధారక, శరత్కాల చంద్రికా గురు కరుణా స్పందితా.
ఆత్మీయులారా, స్వామి గురించి చెప్పుకుంటున్నాం, భగవాన్ వెంకయ్య స్వామి గురించి చెప్పుకుంటున్నాం. మాస్టార్కి కృతజ్ఞత చెప్పుకుంటూ సచ్చిదానంద సద్గురుడైన సాయినాథుల వారిని సంస్మరిస్తూ తలుచుకునే అవధూతమూర్తి వెంకయ్య స్వామి గురించి చెప్పుకుంటున్నాం. పోయినసారి మనం చెప్పుకున్నప్పుడు వెంకయ్య స్వామి మద్రాసు ఎగ్మూర్లో కూలి పనిచేసి ఒక దివ్య లీలకు కారణమై అతి ప్రమాదంగా రెండు రైళ్లు ఒకే పట్టా మీద వస్తే వాటిని ఆపి మంచి చెడులు ఆపినట్టు ఈ సమాజానికి హితవు చేయడానికి ఒక సందేశం అందించినట్టు ఆజ్ఞాబద్ధంగా ఆయన ఏ విధంగా దివ్య ఆశీస్సులు ఇవ్వదలుచుకున్నారో సూచన చేస్తూ అది ఆనాటి మద్రాసు గెజెట్లో వచ్చిన విషయం కూడా మనం పోయినసారి చెప్పుకున్నాం. ఇప్పుడు కథనం కొనసాగించుకుందాం. ఎంతో కష్టమైన సంక్లిష్టమైన కేవలం స్వామి దయామృతం వల్లనే కొనసాగుతున్న కథనం ఇది. వారికి కృతజ్ఞతలు. అక్కడి నుంచి స్వామి ఆ దగ్గరలోనే ఉండే చింతాద్రిపేట అనే దగ్గరకు పోయారు. ఆ ప్రాంతంలో అటువైపు కంచి నుంచి తిరువళ్ళూరు మధ్యలో అనేక పల్లెల వాళ్ళు ఆ చింతాద్రి ప్రాంతంలో ఉన్నారు. వాళ్ళకి అంతకుముందు ఎప్పటి నుంచో ఒక భక్తి శ్రద్ధలు ఉన్నాయి. అది ఏమిటంటే పంతొమ్మిదవ శతాబ్దంలో చివరిలోనూ ఆ ప్రాంతంలో ఒక మహాపురుషుణ్ణి తమ ఉండే చోటికి పిలిచి ఆయనకు ఆశ్రయం ఇచ్చి ఆదరించిన ప్రాంతం అది.
ఆయన అక్కడి నుంచి బయలుదేరి వచ్చాడంటే వారి భక్తి గణనీయమై ఉండాల. ఆయన పేరు సొరకాయల స్వామి. ఆయన వేంచేసినది నారాయణవనం అని పుత్తూరు దగ్గర ఉండే ఒక పల్లె నుంచి. ఇప్పుడు మీరు ఎప్పుడున్నా గన ఆ దారిన గన వెళితే నారాయణవనంలో సొరకాయల స్వామి వారి సమాధిని తప్పక దర్శించండి. ఒక గొప్ప అవధూతమూర్తి, మానవాళికి తనదైన శైలిలో అనుగ్రహాన్ని పంచిన ఎందరో మహానుభావులు. అటువంటి వారు సొరకాయల స్వామి. ఆయన అక్కడ చింతాద్రిపేట వాళ్ళను ఎంతగానో అనుగ్రహించారు, ఆయన భక్తులు వాళ్ళు. అందుకని ఆ ప్రాంతంలో భక్తి సంస్కారం ఉంది. అందువల్లనేమో వెంకయ్యస్వామి అక్కడికి వెళ్ళినట్టు. అక్కడ భక్తులు కొంతమంది ఉన్నారు. వాళ్ళు బహుశా అయ్యా మేము కంచికి వెళుతున్నాం వస్తావా అన్నారేమో, వాళ్ళతో కలిసి కంచి చేరినట్టు తెలియవచ్చింది. స్వామి కంచికి వెళ్ళారు. ఎక్కడుంటారు? కంచి ఎవరి సొంతం? వరదరాజస్వామి సొంతం. ఆయన గారిని ఆ వరదరాజస్వామి వారి ఆలయమే స్వామివారికి నిలయమైంది నిలయమైంది. అక్కడ కొంతకాలం ఉన్నట్టుంది. అక్కడ ఒక విచిత్రమైన విషయం ఏంటంటే, మన దేశంలో అనేక స్థలాలు, అనేక దేవాలయాలు, అనేక మంది మహాత్ముల తపస్సుతో ఒక అద్భుతమైన ప్రభావం కలిగి ఉండాలి. అందుకని వెంకయ్యస్వామి ఏం చేసేవారంటే, చాలామందిని వాళ్ళ వాళ్ళ సందర్భాలు, కష్టాలు, సుఖాలు, ఈ సందర్భాలు అన్నిట్లోనూ ఫలానా ఊరు వెళ్ళండి, ఆ మహాత్ముల్ని, ఆ గుడిను దర్శించండి, అక్కడ అర్చించి రండి, లేదంటే కొద్ది రోజులు ఉండి రండి, ఇలా చెప్పేవారు. అట్లాంటి వాటిలో కంచి వరదరాజస్వామి వారి దేవాలయం కూడా ఒకటి. అట్లా చాలామంది భక్తులకు చెప్పారు. అంతేకాకుండా ఆయన ప్రమాణ పత్రాలు రాయించేవారు కదా, ఆ ప్రమాణ పత్రాల్లో కూడా ఈ కంచి వరదరాజస్వామి వారి ప్రస్తావన అనేక చోట్ల మనకు లభిస్తుంది. కొంతమందిని అయితే వివాహం అక్కడ పోయి చేసుకోండి అని చెప్పేవారు. కొంతమందిని అయితే తప్పనిసరిగా వెళ్ళమనేవారు. అట్లా మనకు తెలిసిన కొర్రకూటి బుజ్జయ్య వాళ్ళ చెల్లెలు వివాహం జరగడం, అక్కడి స్వామి కూడా వెళ్ళారు అప్పుడు బుజ్జయ్య అభ్యర్థనను మన్నించి. అంతేకాకుండా అక్కి వెంకట్రామరెడ్డి కుమారుడు కృష్ణారెడ్డిని కూడా అక్కడ పెళ్లి చేసుకోమంటే వాళ్ళకు కుదరకపోతే కనీసం ఆ తర్వాతైనా వెళ్ళి రమ్మన్నారు. ఆ తర్వాత ఎంతో కాలానికి వారు స్వామివారి మాటను చెల్లించుకున్నారు. అంటే ఇట్లా ఎంతోమందికి స్వామి ఆ విధమైన సూచన ఇచ్చి ఉన్నారు. దీని ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఎప్పుడైనా మహనీయమూర్తులు తమ నోటి వెంట ఏదైనా ఒక విషయం చెబితే మనకది అర్థమైనా కాకపోయినా ఆ పని నెరవేర్చడం శ్రేయస్కరం అదన్నమాట.
సరే, మెల్లగా చీకటి రాత్రి గడిచి వెన్నెల వెలుగులు లోకాన్ని కమ్ముకున్నట్టు స్వామిలోని దివ్యత్వం అక్కడుండే మనుషులకు అనుభవంలోకి వచ్చి ఉండాలి. అంతవరకు ఆయన అనుమానంగా పిచ్చి వెంకయ్య అనుకునేవారు మెల్లగా వెంకయ్య స్వామి అంటాం ఇక్కడి నుంచే ప్రారంభించారు. అక్కడ ఆ విధంగా మొట్టమొదటిసారి ఎప్పుడు ఎవరు ఎలా పిలిచారనేది అయితే తెలియరాలేదు, ఇంకా మనం పరిశోధించి తెలుసుకోవాల్సి ఉంది. కానీ అక్కడి నుంచి స్వామి ఆ పక్కనే దగ్గరలో ఉండే వాళ్ళ చెల్లెలు మంగమ్మ వాళ్ళ ఊరైన రాజపద్మాపురం అయితే మాత్రం వెళ్ళారు. అక్కడికి ఎందుకు వెళ్ళారు, ఎలా వెళ్ళారు అనే దానికి రెండు కథనాలు దొరికాయి మనకి. ఒకటేంటంటే, మన నెల్లూరు జిల్లాలో ఈ ప్రాంతాల్లో వాళ్ళు వ్యవసాయం చేసుకోవటానికి అనువైన సమయంలో తమిళనాడుకి వెళ్ళి అక్కడి నుంచి ఎద్దులు కొనుక్కొచ్చుకునేవాళ్ళు. అక్కడ వ్యవసాయ పనులు పూర్తయిన తర్వాత ఈ పశువులను అమ్మేస్తారు, మళ్ళీ సారికి తీసుకునేవాళ్ళు. వాటిని ఇంతకాలం మేపడం అది ఇబ్బంది అనుకుంటారో ఏమో, మన వాళ్ళు వెళ్ళి వాటిని తీసుకొచ్చుకునేవారు కొంచెం తక్కువ రేటుకు వస్తున్నాయని. అదేవిధంగా మన నెల్లూరు జిల్లా ప్రాంతం వాళ్ళు కర్ణాటక నుంచి కూడా పశువుల్ని తీసుకొచ్చుకోవటం వెనక ఉండేటువంటి ఒక సంప్రదాయం. అంటే సరి అయిన అదును పదును ఉన్నప్పుడు ఆ విధంగా పశువులు తీసుకొచ్చుకోవటం వెనకటి అలవాటు అన్నమాట. అట్లా ఎద్దులు కొనుగోలు కోసం నాగులేటూరు నుంచి వెళ్ళిన వారు కంచిలో ఆ పనితో పాటు అటు స్వామిని చూద్దామని పోయి స్వామిగా గౌరవించబడుతున్న వెంకయ్య స్వామిని చూచి, అరే మన వెంకయ్య ఎక్కడ ఏమయ్యాడో ఎట్టబోయాడో అనుకున్నవాడు ఇక్కడ ఉన్నాడే అని చూచి ఆయనను గౌరవంగా రాజపద్మాపురం తీసుకొచ్చారు అనేది ఒక కథనం. ఇంకొకటి ఏమిటంటే, రాజపద్మాపురం వాళ్ళు తరచూ కంచికి వెళుతుంటారు. ఆ కంచికి వెళ్ళినప్పుడు అక్కడెక్కడో ఆయన తారసపడ్డారు. పడినప్పుడు ఆయన్ను రావయ్యా పోదామంటే ఆయనకేముంది, యథేచ్ఛా విహారి, ఒక చంచల భారతి. వెంటనే స్వామి రాజపద్మాపురం వచ్చారనేది రెండవ కథనం. ముఖ్యంగా ఒక చిన్న విన్నపం ఏంటంటే, మీకు ఎప్పుడన్నా అవకాశం వస్తే కంచికి వెళ్ళండి. కంచిని సిటీ ఆఫ్ టెంపుల్స్ అంటారు. అక్కడ ఎన్నో గొప్ప దేవాలయాలు ఉన్నాయని, ఎందరో మహనీయమూర్తులు గొప్పగా ప్రశస్తి చేసిన స్థలం, అతి ప్రాచీన కాలం నుంచి కూడా ప్రశస్తి చెందిన నగరాల్లో కంచి కూడా ఉంది. అందులో రెండు కంచులు ఉన్నాయి, ఒకటి శివ కంచి, ఇంకోటి విష్ణు కంచి అని. మీరు ఎప్పుడైనా వెళితే తప్పనిసరిగా ఆదిశంకరాచార్యుల వారు ప్రారంభించినటువంటి శంకర మఠాన్ని తప్పకుండా చూడండి.
మన దేశంలో పరమాద్భుతమైనటువంటి అద్వైత సిద్ధాంతకర్త అయిన ఆయన ప్రతిష్టాపన చేసినటువంటి మఠం అక్కడ ఉంది. ఒక చిన్న నమస్కారం పెట్టినా, ఒక క్షణం దాన్ని చూచినా అది ఎంతో ఉత్తమమైన పుణ్యఫలప్రదం. అక్కడి నుంచి స్వామి గురించి మనం మనకు లభించిన అంశాలలోంచి ఆయన కథనాన్ని గుదికూర్చుకొని ముందుకు సాగుదాం. ఆ సమయంలోనే అది ఏమైందో తెలియదు కానీ స్వామిలో ఉండే దివ్యత్వాన్ని ఆ రాజపద్మాపురం వాళ్ళు గుర్తించినట్టుంది. వాళ్ళ ఊర్లో నరసింహస్వామి వారికి ఒక మందిరం కట్టి అక్కడ విగ్రహ ప్రతిష్ఠ చేయాలనుకుంటున్నప్పుడు స్వామి ఆ ప్రాంతంలో తెలిసాడు. అందుకని వారు వెళ్ళి స్వామిని ప్రార్థించారు. మహానుభావ, మా ఊర్లో నరసింహస్వామి ప్రతిష్ఠ చేసుకుందాం అనుకుంటున్నాము, మీరు రండి. స్వామి వాళ్ళ కోరికను మన్నించి మొట్టమొదటిసారి ఒక విగ్రహ ప్రతిష్ఠ చేసినట్టు తెలియవచ్చింది. ఎంత అద్భుతం! స్వామి ఆ తరువాత కూడా కొన్ని ప్రతిష్టలు చేశారు, కానీ అది మొదటిది. తర్వాత ఇంకొక విశేషం ఏంటంటే ఒక అభ్యుదయకరమైన గొప్ప విషయం తెలిసింది. అది తలుసుకున్నప్పుడు స్వామిలో ఉండే పరమాద్భుతమైన దివ్య తేజో విరాజమానమైన ఒక పరమాద్భుతమైన ఆధ్యాత్మిక స్ఫూర్తి శక్తి మనకు కనిపిస్తుంది. అదేమిటంటే ఆ ఊర్లో గ్రామ దేవత పేరు బంగారమ్మ అని పిలుస్తారు. అక్కడ ఏం చేసేవాళ్ళంటే జంతు బలులు ఇవ్వడం మొత్తం మన భారతదేశం అంతా ఉంది కదా, గ్రామ దేవతలకు జంతు బలులు ఇష్టం అనుకుంటారు ఎక్కడైనా సరే. ఆ బంగారమ్మ కూడా కొన్ని సందర్భాలలో ఆ చుట్టూ ఉండే నేలంతా జంతువుల నెత్తురుతో తడిసిపోయేది. విపరీతంగా జంతు బలులు ఇచ్చేవారు. ఒకసారి స్వామి ఏమన్నా అంటే అక్కడుండే భక్తుల్ని పిలిచి, అయ్యా ఇక మీదట జంతు బలి వద్దు, పాల పొంగళ్ళే పెట్టండి అని అమ్మ చెప్పింది అని అక్కడ పెంచెలనేని చినగోవింద స్వామి అని ఒక పెద్ద ఆయన ఉన్నాడు ఆ ఊర్లో. ఆయనను పిలిచి మిగతా వాళ్ళందరినీ ఉద్దేశించి చెప్పారు. వాళ్ళు కొంచెంసేపు జనాలు వింటారా అని, అయినా స్వామి ఎవరు చెప్పారని చెప్పమంటారు అని అడిగితే వెంకయ్య స్వామి చెప్పినాడని దండోరా వేయమన్నారు. ఆనాటి దండోరా ఈనాడు మీరు నేను పోతే కూడా చూడవచ్చు, అక్కడ పాల పొంగళ్ళే పెడుతున్నారు. స్వామి మాట శిలాక్షర శాసనమై ఆ మూగజీవులకు బలి నుంచి కాపాడడం జరిగిందనమాట. వెంకయ్య స్వామిలోంచి ప్రపంచానికి లభించిన ఒక అభ్యుదయకరమైన సంఘటన ఇది.
కరుణాసింధువైన వెంకయ్యస్వామి ఆ విధంగా ఆ సమాజానికి ఆ ఉత్తమత్వాన్ని ఏర్పాటు చేశారు. ఆ తర్వాత ఆ విధంగా పాల పొంగళ్ళు పెట్టినప్పుడు స్వామి స్వయంగా ఉన్నారు. జన పరివర్తన చేయటంలో ఇలాంటి సమర్థుడుగా మనం స్వామిని గుర్తించవచ్చు. అక్కడ ఇంకో విషయం ఏంటంటే, మనం అనుకోవచ్చు వాళ్ళ చెల్లెలు ఉంది కదా, ఆమె ఇంట్లోనే ఉంటూ అటు ఇటు తిరిగి వస్తూ ఇంట్లో చుట్టంలాగా, అవేమీ లేదు, యథేచ్ఛా విహారీ స్వామి. ఆయన ఎక్కడున్నా సహజంగా తమ పద్ధతిలో ఉన్నారే కానీ కేవలం మంగమ్మ ఇంట్లో లేరు. ఏడు పడితే అటు ఆయన ఇష్టమైనట్టు తిరుగుతూ ఉండేవారు. అప్పట్లో ఒక విశేషం, అందరూ ఒక దారి నడుస్తారనుకోండి, ఒక గనిమి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి, ఆయన నడవడు. రాళ్ళు ముళ్ళు కంపలు ఉండే వాటి మధ్యలో పోతుండేవాడు. చిత్రం ఏం తెలుసా, ఆ జనం మెల్లగా గుర్తుపట్టారు, వెంకయ్యస్వామి ఎక్కడైతే నడుస్తాడో ఆ నడిచిన స్థలంలో కింద జలధార ఉంటుంది, అక్కడగన బాయిగన తవ్వితే ఖచ్చితంగా నీరు ఉంటుంది. అందుకని స్వామి నడిచిన దారి కింద నీళ్లుంటాయి అని నమ్మారు అప్పటి వాళ్ళు. విచిత్రంగా చెప్పుకునేవారు. ఆయన ఏం చేసేవారంటే అప్పట్లో ఎవరన్నా గన స్వామిని ప్రత్యేకంగా చూచినా, అంటే ఏ విధంగా అయినా సరే, ఇష్టంగా కానీ అయిష్టంగా కానీ మరే విధంగా, వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయేవారు. ఆయన ఎప్పుడూ లోకహితాన్ని శ్రేయస్సును కాంక్షించినట్టు ఉండేవారే కానీ ఆయనకి ఎవరి ప్రత్యేకత అవసరం లేనట్టు ఉండేవారు. అట్లాగే అక్కడి నుంచి బయలుదేరి నడుచుకుంటూ లోకదృష్టికి ఆనకుండా అనేక పుణ్యక్షేత్రాలు, పల్లెలు ఆయన పవిత్ర పాదస్పర్శతో పావనం చేస్తూ నడిచినట్టు తెలియవస్తుంది. ఆ క్రమంలో మనకు ఆలంగేడు అని ఒక ఊరుంది, అక్కడ నటరాజస్వామి దేవస్థానం ఉంది. అదేవిధంగా తిరుత్తణి, తిరువళ్ళూరు, అక్కడి నుంచి మెల్లగా తిరుపతికి వచ్చి ఆ కొండలలో పర్యటించి, ఆ తరువాత అక్కడి నుంచి మెల్లగా వచ్చి నెల్లూరు జిల్లా దుత్తలూరు సమీపంలో లక్ష్మీపురం అనే ఊరుంది. అక్కడ దగ్గరలో చెన్నారెడ్డి లోమఠం అనే స్థలానికి చేరినట్టు తెలియవచ్చింది. అక్కడ ఒక కేశావధూత, సుబ్బయ్య స్వామి అని ఇద్దరు సాధువులు ఉండేవారు. ఈ ఊరు ఇప్పుడు కోటి తీర్థమని మనం ప్రత్యేకంగా చెప్పుకుంటాం కదా స్వామివారికి సంబంధించి. ఆ కోటి తీర్థానికి ఉత్తరాన ఒక రెండు మైళ్ళ దూరంలో ఉంది అది. కాకూరువారి పల్లె అనే దగ్గరికి ఆ లోమఠం నుంచి అక్కడికి చేరారు ఆయన.
అప్పట్లో రెండు విశేషాలు తెలిసాయి. అక్కడ ఒక బావి ఉండేది. ఆ బావి పక్కనే ఉండే ఒక సాలలో స్వామి ఉంటూ ఒక ముంత ఉండేది ఆయన దగ్గర. అది ఎత్తుకొని ఊళ్ళోకి వెళ్ళి భిక్ష తీసుకొచ్చి అక్కడ ఎంతమంది ఉంటారో అందరికీ పెట్టి తాను కూడా తినేవారు. మరి మీకెలా తెలిసిందయ్యా ఆ విషయం? కేతా తిరుపాల్ రెడ్డి అనే భక్తుడు మనకి ఈ విషయాన్ని వివరించారు. అదేవిధంగా స్వామి చేజర్ల మండలంలో ఆ తర్వాత మడపల్లె అక్కడ ఉండేటువంటి రెండు రామాలయాల్లో కొంతకాలం ఒక ఆలయంలో ఉన్నారు. తర్వాత రెండో ఆలయంలో గుండం వేశారు. ఈ రెండు తరువాతి వర్తమానాలు మనకందినవి. ఇక్కడ ఒక విచిత్రంగా చెప్పుకోవాలి. పరమ పూజ్యులైన భరద్వాజ master గారు Baba చరిత్రలో కూడా ఈ విషయాన్ని ప్రస్తావించారు. కనుక ఆ విషయానికి నమస్కారం పెట్టుకొని వారిని సంస్మరించుకొని కథనం కొనసాగిద్దాం. ఆ మడపల్లెలో తోటల్లో బావులుండేవి, దిగుడు బావులు అవి. మీరు ఎప్పుడైనా దిగుడు బావులు కనుక చూస్తే ఆ పక్కనే ఏదైనా ఒక చెట్టు మొలిస్తే, అది మామిడి చెట్టు కానీ లేకపోతే ఏ చెట్టు అయినా, ఆ చింత చెట్టు కానీ ఏదైనా బాగా ఏపుగా ఎదుగుతుంది. ఎందుకంటే నీళ్లు ఉంటాయి కనుక, సారం ఉంటుంది కనుక. అవి మెల్లగా దాని మీద వంగి ఉంటాయి. ఎందుకు? వర్షం ఇవి వచ్చినప్పుడు కింద నీళ్లు ఉంటాయి, పైన ఇట్లా వాటి కొమ్మలు ఉంటాయి. ఆ కొమ్మల మీద ఎక్కి తలకిందులుగా ఉంటూ, అంటే కాళ్ళు ఇలా పెట్టుకొని ఆయన ఇలా తల్లకిందులుగా ధ్యాన సాధన చేసేవారు. సాయిబాబా వారిని వాళ్ళ గురువు గారు ఆ విధంగా ధ్యాన సాధన చేయమంటే అది నిజమేనా? ఆ విధంగా జరుగుతుందా? ఎవడైనా తల్లకిందులుగా ధ్యానం చేయగలరా? అది ఏదో యోగ విషయం అయి ఉంటుంది కానీ అది అవునో కాదో అని సర్ ఆర్థర్ ఆస్బర్న్ అనేవాళ్ళు Baba గురించి వ్యాఖ్యానం చేసినప్పుడు దాన్ని చదివిన master గారు వివరిస్తూ అట్లా ఏం లేదు, వెంకయ్యస్వామి లాంటి సత్పురుషులు మడపల్లి బావులలో ఆ విధంగా సాధన చేయాల్సిన విషయం తెలియవచ్చింది అని వ్రాశారు. దాన్ని మనం జ్ఞాపకం చేసుకునే ఈ సందర్భానికి నమస్కారం. తర్వాత ఆ విధంగా ఆయన వేలాడుతూ ఉండేవారు. ఆయన ముఖం చాలా ప్రశాంతంగా ఉండేదిట. అప్పుడు ఒకవేళ ఇలా వేలాడుతున్నారు, ఉన్నట్టుండి జారి ఆ నీళ్ళలో పడిపోయారు. ఆయనకేం భయం లేదు, ఆయన బ్రహ్మాండంగా ఈత వచ్చు. మళ్ళీ వెంటనే వచ్చి మళ్ళీ చెట్టెక్కి మళ్ళీ ఆ సాధన చేసేవారు. ఎందుకు చేసేవారు తెలియదు. ఎందుకు చేసి ఉండవచ్చును? అంతర్ముఖంగా తన అంతరంగాన్ని ఉంచుతూ చేసే ఒక ధ్యాన సాధన ఉండి ఉండాలి. ఏది ఏమైనా లోకానికి మకుటాయమానమైన ఒక పని వారు చేశారు. ఆయన ఏం చేశారో మనకు తెలిసే కానీ ఎందుకు చేశారో తెలియదు. రోజుల పాటు అలా చేస్తూనే ఉండేవారు. స్వామి చేసిన దాన్ని చూసిన పెంచల నాయుడు అనే ఒక భక్తుడు ఆయన పట్ల భక్తిగా ఉంటూ అట్లా మామూలు వాళ్ళు ఎవరూ చేయలేరు అని వాళ్ళ పొలంలో ఉండే బావి దగ్గర ఆయన ఉన్నప్పుడు మాత్రం ఆ రోజు కపిల తోలడం ఎంత మానేసి ఆయనకు ప్రశాంతంగా ఉండేటట్టు ఏర్పాటు చేసి మౌనంగా ఉండేవారు.
అటువంటి సమయాల్లో ఏం జరిగేదంటే, కొన్నిసార్లు ఆయన బావిపై నీళ్ల మీదే ఇలా కూర్చుని అట్లా ధ్యానస్థమై ఉండగలిగేవారు వెంకయ్య స్వామి వారు. ఒకసారి ఆయన అట్లా కూర్చుని ఉంటే ఈ పెంచల నాయుడు చూసి ఆశ్చర్యపోయి, స్వామి అది ఎలా సాధ్యం అన్నాడు. అప్పుడు ఆయన్ని కూడా పిలిచి ఆ విధంగా ఉండడం ఆయనకు కూడా నేర్పినట్టు తెలియవచ్చింది. అక్కడ ఒక విచిత్రమైన విషయం, సరదాైన విషయం ఏంటంటే, ఒకరోజు వెంకయ్య స్వామి ఈ పెంచల నాయుడు ఇద్దరు అట్లాగే నీటి పైన స్మరణ చేస్తూ ధ్యానం చేస్తూ అట్లా కళ్ళు మూసుకుని ఉంటే వాళ్ళ పిల్లవాడు వచ్చాడు. వాళ్ళిద్దరు చేయంగా నేనెందుకు చేయకూడదని వాడు డబాలమని దూకాడు. దూకేటప్పటికి కొంచెంసేపటికి ఏమైపోతాడు, మునిగిపోడా, వాడికి ఈత రాదు. వెంటనే స్వామి అక్కడ స్మరణ చేసుకుని జపం చేసుకుంటున్న స్వామి వెంటనే దిగి అతన్ని ఒడ్డుకు చేర్చారు. ఆ ఊళ్ళో ఏమనుకున్నారు తెలుసా అందరూ, ఆ పిల్లవాడి తల్లి, ఆమె పేరు అక్కమ్మ, ఆమె పట్ల అభిమానంతోనే ఆ బిడ్డను రక్షించారు అని ఊరంతా అనుకున్నారు. అదేవిధంగా అక్కడ అనేక మంది రైతుల తోటబావులలో ఒక్కచోటే కాదు, ఎక్కడ బుద్ధి పుడితే అట్ట యథేచ్ఛా విహారీ స్వామి. వాళ్ళు ఎంత అదృష్టవంతులో, ఆ నేల ఎంత పవిత్రమైనదో, ఆ గాలి ఎంత శుద్ధమైనదో.
ॐ నారాయణ ఆదినారాయణ. ॐ నారాయణ ఆదినారాయణ.